వాళ్ళ వ్యక్తిగత విషయాలు నాకు సంబంధం లేదు, వాళ్ళకి ఏమనిపించిందో నాకు తెలియదు. కానీ ఎప్పుడు కూడా మన తల్లిదండ్రుల్ని చీత్కరించుకుంటే సమాజం కూడా మనల్ని అలానే చూస్తుంది. ఇప్పుడు తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో వదిలినోడు బ్రతికినా చచ్చినట్టే నా దృష్టిలో.
అవును. హ్మ్.
తల్లిదండ్రుల్ని బ్రతికుండగా అనాథాశ్రమంలో వదిలిన కొడుకుల్ని వాడు బతికినా చచ్చినట్టే నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
సీరియస్లీ.
హ్మ్.
ఈడు చిన్నప్పుడు పుట్టితే వాళ్ళు ఎంతగా వాడిని పెంచడానికి ఎంత కాయ కష్టం చేసిర్రు, అండ్ వాడిని చదివించడానికి ఎంత కష్టపడ్డారు.
హ్మ్.
వాడు చిన్నప్పుడు ఇట్లనే టాయ్ చేసుకున్నా లేకపోతే బట్టల్లో పోయినా వాళ్ళు చీకొట్టిర్రా, పోనీ నాకు ఇది కావాలని ఏడిస్తే వాళ్ళు కాదన్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్ను చదివించి నీకు ఒక ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయించి పెళ్ళిళ్ళు చేస్తే ఇవాళ వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిర్రు అని చెప్పి వాళ్ళ దగ్గర ముసలి వాసన వస్తుంది, బట్టల్లో విసర్జించుకుంటున్నారు అని చెప్పి నువ్వు అక్కడేసిన చిన్నప్పుడు వీళ్ళు అట్లా చేసిర్రా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు నిన్ను ఇదే చేస్తే ఈరోజు నీ బతికేంది?
హ్మ్.
అవునా కదండి?
అవును.
వాడు లేనిది అసలు వీడెవడు?
అవును.
ఇప్పుడు వచ్చిన పిల్లలు ఎవరు? ఇప్పుడు నువ్వు నీ కొడుకు వీడికి ఎప్పుడైనా చిన్నప్పుడు జ్వరం వస్తే వాళ్ళు ఎంత తల్లడిల్లిరు, వీడికి ఏదన్నా అయినా కూడా ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి వాడిని బాధించిన రోజులో ఇప్పుడు నీ కొడుకు చేస్తలేవా?
హ్మ్.
రేపు వాడు కూడా నిన్ను అంతే చేస్తాడు. సో అదేవిధంగా అన్నం పెట్టినటువంటి జబర్దస్త్ని కానివ్వండి, మనల్ని ఆదరించి 10 మందికి పరిచయం చేసిన జబర్దస్త్ని కూడా ఎప్పుడు కూడా దాన్ని బ్యాడ్ చెప్పొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాడ్ చెప్పిన వాళ్ళను ఖచ్చితంగా సమాజం కూడా అలానే చూస్తుంది 100%.
ఓకే. అంటే
ఎందుకంటే బిఫోర్ జబర్దస్త్ నేను ఎవరిని, ఆఫ్టర్ జబర్దస్త్ కదా వెంకీ మంకీ.
అవును. ఓకే.
ఇప్పుడు నేను ఏదైనా సినిమా ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా వెంకీ గారిని గుర్తుపట్టి మనల్ని కూర్చోబెట్టి, ఇప్పుడు నార్మల్ ఆర్టిస్ట్ వెళ్తే ఆడిషన్స్ తీసుకుని పంపించేస్తారు, మేము వెళ్తే కొంచెం మాట్లాడి టీయో కాఫీ వచ్చి వెంకీ వచ్చింది కదా ఏదో ఒకటి ఇచ్చేద్దాంలే అన్నట్టు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చినాం అన్నది మూలాలు మర్చిపోవద్దు, మూలాలు మర్చిపోవద్దు.
హ్మ్.
మూలాలు మర్చిపోతే అది వాళ్ళకి విజ్ఞతకు వదిలేద్దాం.
ఓకే. ఓకే. ఇప్పుడు 'జబర్దస్త్‌లో' అంటే ఇండస్ట్రీ అయినా, 'జబర్దస్త్' అయినా అంతా ఒకటే కదా! సో, తొక్కేయడాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే రీసెంట్‌గానే ఒక మా ఇంటర్వ్యూలో మా ఐ టీమ్‌లోనే ఇచ్చారు చలాకి చంటి గారు. నన్ను తొక్కడం వల్ల నేను ఇలా ఉన్నాను. నాకు ఇంత ఇలా అన్యాయం చేశారు అనేసి అన్నారు. సో, దానికి మీరు దగ్గరుండి చూస్తారు కదా! ఆ విషయంలో మీరేమంటారు?
అంటే తొక్కడం అంటూ అంటే అంటే చంటన్నకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నేను ఒక్కడే చెప్తాను, మనకు టాలెంట్ ఉంటే ఎక్కడన్నా బతకొచ్చు.
హ్మ్. హ్మ్.
అది జబర్దస్తే కావచ్చు, డిఏ కావచ్చు, శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, ఇంకా ఏదైనా స్టార్ మానే కావచ్చు, జీ తెలుగే కావచ్చు, ఎక్కడైనా బ్రతకొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను మన ఐ డ్రీమ్లో పనిచేస్తున్నానండి, నాకు టాలెంట్ ఉంది, మీరు యాంకరింగ్లో మీరు సీనియర్, మీరు నన్ను దొక్కారు, నాకు అక్కడ వర్త్ ఉంది, నేను ఇంకొక అడికి వెళ్ళి చేసుకుంటా, ఇంకో ఛానల్కి వెళ్తా.
హ్మ్. అంతే. అంతే.
సరే ఇంకో ఛానల్ కూడా నన్ను అక్కడ ఇంకొక సీనియర్ ఉన్నాడు, నన్ను దొక్కేశాడు, ఓన్గా పెట్టుకుంటా, నేను పోరాడతా, పోరాడంత వరకు పోరాడతా.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే సినిమా ఒక్కటే లోకం ఉండేదండి, సినిమా ఒక్కటే ప్రపంచం ఉండే. ఇప్పుడు 100 ప్రపంచాలు, YouTube, cinema, Instagram.
హ్మ్.
Instagram influencers ఒక రోజుకు 10,000 సంపాదిస్తున్నారు.
హ్మ్.
మనల్ని ఎవరు తొక్కాల్సిన అంటే తొక్కారంటే మరి అన్న అప్పుడు ఆ టైంలో సినిమా ఒక్కటే ఉండే కాబట్టి పాపం ఆయనకు అది
అంటే హెల్త్ బాగాలేకుండా ఉన్నప్పుడు ఇలా అయింది అనేసి అన్నారు.
అదే అదే అప్పుడు అన్నకు ఓన్లీ సినిమా ఒక్కటే ఉండే కదా. ఇప్పుడు అప్పుడు అది ఎప్పుడు ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు చూడండి ఎంత అయిందో. అంటే నిజంగా అంటే అన్నను తొక్కేశారు అని అన్నది కేవలం యూట్యూబ్ ఛానల్స్ అండి, యూట్యూబ్ ఛానల్సే, only YouTube ఛానల్సే.
YouTube channels okay. Only YouTube ఛానల్సేనా? హ్మ్.
ఎందుకంటే ఆయనకు జస్ట్ హార్ట్లో ప్రాబ్లం వస్తే చంటి ఇక లేరా, అయ్యో కోలుకోలేని చంటి, కోమాలోకి చంటి అని 100 తంబునెల్స్ పెట్టేసరికి ఇప్పుడు నేను ఒక డైరెక్టర్ని, హే చంటికి ఏదో అయిందంట కదా, మరి చంటికి ఇస్తే అంత ఒకప్పట్లే ఉండడేమో, వద్దులే వద్దులే, హే ఇప్పుడు ఆయన అంత యాక్టివ్గా ఉన్నాడు అబ్బా, ఇగో చూడు కోమాలోకి వెళ్ళొచ్చాడంట, వేరేటోళ్ళని వెతుకు, ఆయన బాగానే ఉన్నాడు పాపం.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ తమ్మునెల్స్ మీరు చూశారు కదండి,
హ్మ్.
ఎలా ఉంటుందంటే అత్తతో అల్లుడు బెడ్రూమ్లో అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. దాని లోపల ఏముండదు.
ఏం లేదు, అత్తతో అల్లుడు బెడ్రూమ్లోకి వెళ్ళి అత్తమ్మ మీ ఇంట్లో లైట్ పనిచేస్తుందనే ఉంటుంది లోపలికి వెళ్తే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇలాంటివి చేయబట్టి ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఈ సోది అంతా చూడరు కదండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇక పైన తమ్మునేలు చూసి అయ్యో అవునా వెంకికి అయ్యో అంతెందుకండి, నేను వరంగల్ నుంచి గట్కేసర్ వస్తుంటే నాకు యాక్సిడెంట్ అయింది నా కార్కి.
హ్మ్.
అంటే నేను అప్పుడు మంచు పడుతుంది బాగా, చలికాలం పెద్ద మంచు, ముందటోడు వెనక్కి కనిపిస్తాడు, వెనుకోడు ముందట కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్.
నా వెనక ఇన్నోవాడు పడుకున్నాడంట, పడుకొని వచ్చి 120 స్పీడ్లో గుద్దాడు నన్ను బ్యాక్ నుంచి.
హ్మ్. హ్మ్. ఓహ్ గాడ్! ఆ!
దేవుడి దయవల్ల నాది మంచి కారు కాబట్టి నాకేం కాలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను స్కోడా ఆక్టివా వాడుతున్నా, చాలా పెద్ద బండి కాబట్టి దాన్ని కొట్టినా కూడా నాకేం కాలేదు.
హ్మ్.
వాళ్ళకు మొత్తం చాలా ఇంజూరీస్ అయ్యాయి, ఏది ఇన్నోవా వాళ్ళకి చాలా ఇంజూరీస్ అయ్యాయి.
అయ్యో! హ్మ్.
నాకు వెనక డిక్కీ బాగా స్పేస్ ఉంటుంది, నేను ఒక్కడనే ఉన్నాను, అదొక ప్లస్ పాయింట్.
హ్మ్.
వెనక సీట్లు విరిగొచ్చి నా మీద పడ్డాయి, నా కారులో సీట్లు విరిగొచ్చి నా మీద పడ్డాయి.
హ్మ్. ఓహ్ గాడ్! హ్మ్.
అంటే వాడు ఆ స్పీడ్లో గుద్దాడు, గుద్దితే నాకేం కాలేదు.
హ్మ్. అబ్బో!
తర్వాత కొంత దిగి అక్కడ ఉన్న తర్వాత ఇక కొన్ని మీరు చూడండి ఇప్పుడు వెంకికి ఘోరమైన యాక్సిడెంట్, ప్రాణాపాయ స్థితిలో వెంకి మీరు చూడండి ఇప్పుడు ఉంటుంది వెంకికి యాక్సిడెంట్ అని అంటే అవన్నీ చూసి మా అమ్మ చాలా టెన్షన్ పడుతుంది, అమ్మ నాకేం కాలేదు నువ్వు చూడు అని చెప్పి వీడియో కాల్ చేశా.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 హ్మ్.
అంటే అవి ఎందుకు
తల్లిదండ్రులను కూడా బాధ పెడతాయి. హ్మ్.
రోడ్డు ప్రమాదంలో జబర్దస్త్ వెంకికి భారీ ఏంటండి
జూమ్ చేసి. హ్మ్.
భారీ గాయాలు, రోడ్డు ప్రమాదంలో జబర్దస్త్ వెంకికి భారీ గాయాలు, కార్ యాక్సిడెంట్ అక్కడ జరిగింది.
ఆ! ఆ! హ్మ్.
ఇగో వెంకీ మంకీకి భారీ రోడ్ యాక్సిడెంట్.
హ్మ్.
యా ఇది భారీ గాయాలు. మరి ఏమండి భారీ గాయాలు? నాకు అసలు ఏమైంది? నాకు ఒక చిన్న కూడా పడలే. ఇవన్నీ చూసి ఒక ప్రముఖ ఛానల్ కూడా, ఒక ప్రముఖ ఛానల్ కింద స్క్రోలింగ్ ఇచ్చింది. ఆ స్క్రోలింగ్ చూసి మా అమ్మకి కాల్ చేస్తే మా అమ్మ టెన్షన్ పడుతూ అయితే, అమ్మ ఇగో నాకేం కాలేదు, నేను ఇట్లనే ఉన్నాను, ఇగో ఇది భారీ గాయాలు, భారీ అది, ఇలాంటి పిచ్చి రాతలు, ఇలాంటి పిచ్చి పనులు చేయబట్టి అంటే ఏమవుతుంది చెప్పండి? ఇక ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు భారీ గాయాలని మీరే చూశారు, మీరు చూసి ఒక ఈవెంట్ ఉంది, ఒక షో ఉంది, అరే వెంకీ ఏ మొన్న వెంకీకి యాక్సిడెంట్ అయింది, వద్దొద్దు బాగో చూడు భారీ గాయాలట,
కంగారు పడతారు ఇంట్లో వాళ్ళు. అరే! అట్లా ఛాన్సెస్ మిస్ అయిపోతాయి.
ఆ ఛాన్సెస్ మిస్ అవుతాయి కదా. సో వాడి పబ్బం కోసం అనవసరమైన వాళ్ళ లైఫ్లతో ఆడుకుంటున్నారండి.
ఓకే.
ఇది దాన్ని ఏమంటారు కదా, శవాల మీద పేలాలు ఏరుకునే బాపతి గాళ్ళు వీళ్ళు.
పేలాలేరు. ఓకే.
అదే
అయితే ఇంకొకటి నార్మల్‌గా 'జబర్దస్త్‌లో' మీరు జడ్జెస్ అన్నారు గనుక రోజా గారు ఎమ్మెల్యే అప్పటికి ఎమ్మెల్యే స్థాయిలో ఉండే.
మీకు ఒక పెద్ద జోక్ చెప్తాను. ఇంకొకటి, ఒక ప్రముఖ ఛానల్లో అప్పుడు పటాస్ షో కొత్తగా స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పటాస్లో నా మీద ప్రాంక్ చేశారు. ఎవరు? Fun Pataka team, fun Pataka Kiran మచ్చా వాళ్ళు నా మీద ప్రాంక్ చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రాంక్ చేస్తే Jabardasth Venky మహిళతో అసభ్య ప్రవర్తన అని పెట్టి తమ్మునేలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెట్టేసి అందులోకి వెళ్తే అది ఒక దాన్ని ఏమంటారు, జస్ట్ ప్రాంక్ షో అది అని చెప్పి మళ్ళీ పెట్టారు,
హ్మ్. థంబ్‌నెయిల్ పెట్టి లోపల మాత్రం ప్రాంక్ షో.
ప్రాంక్ అని పెట్టారు.
హ్మ్.
అట్లా అట్లా ఇక అలాంటి ఒకసారి చూపిస్తాను. అది ఏదో ఉంటే మొన్న చాలామంది పంపారు నాకు. అది కూడా అసలు ఎంత ఇబ్బంది పడ్డాను అదైతే నేను.
హ్మ్. స్టేజి పైన జబర్దస్త్ కమెడియన్ పై దాడి. హ్మ్.
అమ్మాయితో అసభ్య ప్రవర్తన. అందులోకి వెళ్తే ఎలా చెప్పారు తెలుసా, నేను రాముడు మంచి బాలుడు అన్నట్టు ఉంటుంది లోపల మ్యాటర్.
హ్మ్. హ్మ్.
పైననేమో తంబులైనది, బయట వచ్చేసి లోపల వచ్చేసి ఏముంటుందంటే
హ్మ్. హ్మ్.
నేను చెప్తాను లోపల మ్యాటర్ ఏంటో అది కూడా వినిపిస్తాను.
హ్మ్.
వాళ్ళంతా గొడవకు దిగారు. కూడా అందుకున్నాడు. జబర్దస్త్ ఎంతో మంది వర్తమాన కామెడియన్స్ కి లైఫ్ ఇచ్చింది. అందులో వెంకీ ఒకడు. మిమిక్రీ, వెంట్రిలాక్విజం ఆర్టిస్ట్ గా కెరియర్ ను ప్రారంభించాడు వెంకీ. ఇలా సుదీర్ఘమైన కెరియర్ లో ఎన్నో ఈవెంట్లలో తనదైన శైలి కామెడీతో ఆకట్టుకుంటాడు. తద్వారా ఎనలేని గుర్తింపును కూడా అందుకున్నాడు.
హ్మ్.
దీంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు.
తంబునైలు ఏంటి?
వాళ్ళు చెప్పేది వేరు.
ఇలా సాగిపోతున్న వెంకీకి కొందరు టీం లీడర్ల ద్వారా జబర్దస్త్ లో పాల్గొనే అవకాశం దక్కింది. అలా షోలోకి ఎంట్రీ ఇచ్చాడు.
అంటే మీకు అర్థమైంది కదా
ఆర్టిస్టుగా
అవును.
అసలు తమ్మునేలకు దానికి
సంబంధం లేకుండా ఉంటుంది. అదే అర్థమైంది.
Jabardasth కామెడియన్ వెంకీ ఓ వివాదంలో చిక్కుకున్నాడు.
వినండి,
తాజాగా ఈ టీం లీడర్ పై వేధింపుల ఆరోపణలు వస్తున్నాయి. రెచ్చిపోదాం బ్రదర్ షోలో ఓ అమ్మాయిని వేధిస్తున్నాడని ఆరోపిస్తూ కొందరు వెంకీ కోసం ఆ షోలోకి ఎంట్రీ ఇచ్చారు.
వావ్!
జడ్జి రాజీవ్ కనకాల ముందే వాళ్లంతా గొడవకు దిగారు. వాళ్లతో పాటు సదరు యువతి కూడా అక్కడికొచ్చింది. ఈ క్రమంలోనే రెండు వర్గాల మధ్య పెద్ద వాగ్వివాదం జరిగింది.
రెండు వర్గాలు.
ఇదంతా ప్రోమోలో చూపించారు. ఇక ఈ ఘర్షణలో కొందరు వ్యక్తులు వెంకీపై దాడికి దిగినట్లు కనిపిస్తోంది. బూతులు కూడా మాట్లాడుతూ ఉండడం వల్ల బీప్ వేశారు నిర్వాహకులు. దీంతో ఈ ప్రోమో తెగ వైరల్ అవుతోంది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇది ఓ ప్రాంక్ వీడియో అని తెలుస్తోంది. షో నిర్వాహకుల పర్మిషన్ తీసుకునే ఇది చేసినట్లు కూడా తెలిసింది. ఇది తెలియని వెంకీ తెగ కంగారు పడిపోయాడని అంటున్నారు.
నేను కంగారు పడిపోయానని కూడా వాళ్ళే చెప్పారు.
హ్మ్.
చూసారా ఎంత గ్రేట్, నా కంగారుని కూడా వాళ్ళు గుర్తుపట్టారు.
<laughs>
ఇప్పుడు ఈ అమ్మాయి ఈ తమ్మునేల్కి ఆమె చెప్పిన దానికి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం లేదు.
ఇప్పుడు ఎవడన్నా చూస్తే ఏమనుకుంటాడు?
అయ్యో! నిజంగానే అనుకుంటారు. హ్మ్.
నిజంగా అనుకోండి, ఇప్పుడున్న జనరేషన్లో ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది.
హ్మ్. ఇప్పుడు అన్నీ వరుసగా అయ్యే అవుతున్నాయి. అవును. ఇప్పుడు అన్నీ అయ్యే అవుతున్నాయి గదా! మన 'జానీ మాస్టర్' దగ్గర నుంచి అట్లనే అవుతున్నాయి గనక.
అంతే కదండి ఇది.
హ్మ్.
సో ఇలా చేయబట్టే తొక్కడం తప్ప వేరేం లేదండి.
హ్మ్. హ్మ్. వేరేం లేదు. ఓకే. నెక్స్ట్ అంటే మీరు దగ్గరగా చూస్తుంటారు రోజా గారిని, అక్కడ జడ్జెస్ వాళ్ళతో మీకు బిహైండ్ the screen చాలా విషయాలు.
చాలా బాగుంటారండి రోజమ్మ, అమ్మ దేవత అంతే ఇంకా.
హ్మ్. హ్మ్. అటువంటి దేవతని అందులో ఉన్న ఆర్టిస్టే ఇప్పుడు దయ్యంలా చూస్తున్నారు. ఆర్‌పీ గారు, రోజా గారు. సో, వాళ్ళ కామెంట్స్ మీరెలా చూస్తారు?
అంటే వాళ్ళిద్దరికీ నాకు తెలిసి ఈ రాజకీయ గొడవలు తప్ప ఇంకేమీ లేవండి నాకు తెలిసి అయితే.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు అలా ఉన్నారు అని అంటే నేను అదే చెప్పాను కదా, వాళ్ళ ఇంటెన్సీ అంటే వాళ్ళకున్నటువంటి పగలు అదేంటో నాకు తెలియదు.
హ్మ్.
కానీ బేసికల్గా రోజా గారు అయితే చాలా గ్రేట్ అండి.
హ్మ్. హ్మ్.
రోజా గారు కానీ నాగబాబు గారు కానీ సీరియస్గా చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళిద్దరిని పక్కన పెడితే మా జబర్దస్త్ ఆర్టిస్టులందరికీ ఏ కష్టం వచ్చినా, ఏదొచ్చినా, ఏ బాధ వచ్చినా వీళ్ళిద్దరూ దగ్గరుండి చూసుకున్నారండి.
హ్మ్. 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 హ్మ్.
అది నేను గుండెల మీద చేసుకొని చెప్తా.
హ్మ్. ఓహ్! హ్మ్.
చాలా అసలు పనికిరాని ఆర్టిస్ట్ నువ్వు అన్నటోని కూడా ఒక వాళ్ళ మోటివేషన్స్తో, వాళ్ళ దాన్ని ఏమంటారు, వాళ్ళ మాటలతో వాళ్ళు పైకి తీసుకొచ్చారండి.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ మా స్కిట్లు బాగాలేకపోతే కోప్పడి తిట్టి, ఏ వాళ్ళకి ఇంకో ఛాన్స్ ఇవ్వండి బాగా చేస్తారు అని చెప్పి అట్లా మమ్మల్ని అంటే మాలో ఉన్న టాలెంట్ని రాకారన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఏ ఇంకా చేస్తావు, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి అని ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం.
హ్మ్. ఓకే.
నిజంగా రోజా గారు కానీ నాగబాబు గారు కానీ జబర్దస్త్కి కాదు, ఈవెన్ మా అందరికి కూడా అదృష్టమే.
హ్మ్.
ఎందుకంటే మా దాంట్లో అప్పుడు కరోనా సీజను తర్వాత అందరు కూడా మీరు జబర్దస్త్లో స్టార్ట్ అయిన వాళ్ళందరూ కూడా చాలా నార్మల్ పీపుల్స్ అండి.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడప్పుడే ఎదిగిరు, అప్పుడప్పుడే వచ్చిన వాళ్ళు అన్నమాట. సో అటువంటి వాళ్ళకు కూడా ఆర్థికంగా చాలా సహాయాలు చేశారండి. అది హాస్పిటల్లోనే కానివ్వండి, స్టడీ పిల్లల స్టడీ విషయాలలో కానివ్వండి, ఏదన్నా పెళ్ళిళ్ళు అయినా కానివ్వండి, ఏదన్నా ఆపద వచ్చిందంటే వీళ్ళిద్దరూ మేము ఉన్నామని ఇద్దరు కూడా ఎంత బాగా సపోర్ట్ చేసేవారు, చాలా బాగా సపోర్ట్ చేసేవారు.
హ్మ్. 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 ఆ సాయం పొందిన వాళ్ళలో ఈయనున్నాడా మరి? ఆ!
నాకు తెలియదు అది ఇక నాకు వాళ్ళ సంబంధం లేదు, నాకు తెలియదు.
హ్మ్. ఓకే. ఓ సంబంధం లేదంటున్నారా? చెప్పొద్దని చెప్తున్నారా?
<laughs> అట్లని కాదు, నాకు తెలీదు, సీరియస్లీ నాకు తెలీదు.
ఆ! ఓకే. హ్మ్.
ఇక అది వాళ్ళకే తెలుసు.
హ్మ్.
ఇప్పుడు నేను సంబంధం ఉందో లేదో అని నేనంటే, ఇప్పుడు ఏదో ఒకటి ఎప్పుడో ఏదో పాత వీడియోస్ లేకపోతే పాత పేపర్ కటింగ్స్ ఏవో ఒకటి బయటకు వస్తుంటాయి కదా, మీ మీడియాకి నేను చెప్పాల్సిన కాదు కదా.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఇప్పుడు నేను అనింది ఏంటంటే, నాకు కాకరకాయ కూర ఇష్టం అని చెప్పి నువ్వు కూడా కాకరకాయ తినాలని నేను అనలేను.
హ్మ్.
అది ఆరోగ్యవంతమే, అది హెల్తీ ఫుడే.
హ్మ్.
కానీ కాకపోతే ఏదైనా సరే మూలాలు మర్చిపోద్దు అంటాను అంతే నేను, ఇంకేమన్నా.
హ్మ్. ఓకే. సో, 'జబర్దస్త్' నుంచి చాలామంది ఏమంటాము మంచి మంచి ఆర్టిస్టులు అయినరు. డైరెక్టర్ అయినరు. ప్రొడ్యూసర్లు కూడా అయినరు. అంటే ప్రొడ్యూసర్ స్థాయికి కూడా వెళ్ళేంత డబ్బొస్తదా 'జబర్దస్త్‌లో'?
వస్తుందండి, జబర్దస్త్లో వస్తుంది, 100% వస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు రీసెంట్‌గా ఇప్పుడు కేసీఆర్ అనేసి హ్మ్.
మీకు తెలుసో తెలీదో గవర్నమెంట్ శాలరీ పడ్డట్టే, గవర్నమెంట్ శాలరీ పడ్డట్టే.
<coughs> హ్మ్. హ్మ్.
అసలు మళ్ళీ మళ్ళా కంపౌండ్లో అడుగు పెట్టడం ఒక అదృష్టం అండి.
హ్మ్.
ఇవాళ షూట్ అయిపోతే రేపు ఒక్కరోజు గ్యాప్, ఎల్లుండి ఈవినింగ్ వరకు డబ్బులు పడిపోతాయి అంతే.
హ్మ్. హ్మ్.
మల్లె మాలలో డబ్బులకి ఎటువంటి డోకా లేదండి.
హ్మ్.
అందరూ అందుకే అందరం కార్లు కొనుక్కున్నాం.
ఎంతుంటది మీ రెమ్యూనరేషన్ ఎంత జనరల్‌గా?
నాకు పర్ ఎపిసోడ్కు 1 lakh వరకు ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కటింగ్స్ అన్ని కూడా ఒక 4 ఎపిసోడ్స్ నాకు అట్లా.
మంత్లీ ఓ 4, 5 చేస్తారా ఎపిసోడ్స్? హ్మ్. ఓకే.
అంటే మా పిల్లలకు వాళ్ళందరికీ మేము ఇచ్చుకోవాలి టీమ్ లీడర్స్, అవన్నీ కూడా ఒక 2 లక్షల దాకా మిగిలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అవే కాకుండా ఈవెంట్స్ వస్తాయి, ఈవెంట్స్, మళ్ళీ బయట సినిమాలు, ప్రమోషన్స్, సో బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మీరు అన్నారు కదా ఇప్పుడు ప్రొడ్యూసర్లు అయ్యేంత ఉన్నదా అని అంటే, ఇప్పుడు మీరు నేను ఇద్దరం కలుసుకున్నాం, మన ఇద్దరం కలుసుకున్నాం అన్న ఒక సినిమా తీద్దామంటే నీ దగ్గర ఇంత కొంత, నా దగ్గర కొంత, ఓకే ఫ్రెండ్ నువ్వు ఉన్నావా రైట్, అందరం కలిసి చేసుకున్నారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
నీ పేరు చేసుకోవడానికి నీకు ఇష్టం లేదు, సో వెంకీ ఉన్నాడు కదా వెంకీ పేరు వేసేద్దాం, ఏముంది ఎవరైతే అన్నట్టుగా అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. అంటే అంటే
సో అట్లా పరిచయాలు మాకు ఈ ప్రపంచం మొత్తంని ఒక చుట్టాలని చేసేసింది.
హ్మ్.
ఇప్పుడు మేము యూఎస్కి వెళ్ళినా, ఆస్ట్రేలియాకి వెళ్ళినా, దుబాయ్ పోయినా, మలేషియా ఎక్కడికి పోయినా మన తెలుగు వాళ్ళు ఒక సొంత ఇంట్లోలానే చూస్తారు.
హ్మ్. హ్మ్. జబర్దస్త్‌లో అంటేనే పంచులు. పంచులతోనే అది హిట్ అయింది షో.
అవును
సో, ఇప్పుడు ఇందాక పంచులు వేయించుకుంటేనే మనం ఎలివేట్ అయితాం అన్నారు కదా!
అవును, 100%.
సో, అలానే ఇప్పుడు సుధీర్, రష్మి అనేసి వాళ్ళది అంటే అలా.
ఇమ్మాన్యుయల్ వర్ష, బాబు శ్రీవిద్య,
సో, అదేంటంటే రియల్‌నా? అది నిజమా? లేదు అంటే పంచుల కోసమే అట్లా వాడతారా?
పంచుల కోసమే అని మీరే అన్నారు కదా, పంచుల కోసమే వాడతారు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటండి అదేంటి అది ఎందులో అంటే సుధీర్ రష్మి గురించి ఎందులో చెప్పారు?
హ్మ్. హ్మ్. ఏంటిది? షోస్ జనరల్‌గా వాళ్ళు చేసే షోస్‌లో. హ్మ్.
అదే అదే షోసే
హ్మ్. అంటే ఇప్పుడు 'బిగ్ బాస్' కూడా షోనే. ఆ!
షోసే.
నేను కూడా చెప్తున్నది కూడా షోనే.
బిగ్ బాస్లో కూడా ఎన్ని లవ్ స్టోరీస్ లేవు?
సో, అదే అంటున్నా మరి అవి నిజమయ్యే ఉంటాయా? ఆ!
షో మీరే అన్నారు కదా, అదేంటది?
ఆ! ఆ! షో ఆ! ఆ! షో వరకే అంటారా? అంటే ఇప్పుడు మీరు పంచులతో నన్ను కూడా ఆ!
షోస్ అంతే కదా, షోసే అది అంతే, షోస్ షోస్ అంతే.
ఆ!
ఇంకా ఇప్పుడు 4, 5 సినిమాల్లో ఒక హీరోయిన్తో చేసినంత మాత్రాన వాళ్ళు real lover, real wife car కదండి.
హ్మ్.
ఇది అంతే, ఒక హిట్ పేర్ అంతే, హిట్ పేర్. ఒకసారి జనాల్లోకి వెళ్ళిన పేరుని ఏం చేస్తారంటే ఆ హిట్ పేరుని కొన్ని రకాలుగా కొన్ని ఎపిసోడ్ వైజ్గా తీసుకొని వెళ్ళిపోతారు అన్నమాట, అంతే.
మళ్ళీ మీ విషయానికి వస్తే మీరు మిమిక్రీ ఆర్టిస్టు, సింగరు, అంటే లిరిక్స్ కూడా రాస్తున్నారు అనుకుంటా.
లేదండి, లిరిక్స్ కవితలు రాశాను ఒకప్పుడు.
లిరిక్స్ రాయరా? ఇప్పుడు ఫోక్ సాంగ్స్ వైపు ఎందుకు అంటే వచ్చారు?
ఫోక్ సాంగ్స్ వైపు ఎందుకు వచ్చాను అని అంటే మాది పల్లెటూరు అని చెప్పాను కదా, అండ్ మా సింగరేణి ఏరియాలో ఈ సాంగ్స్ వస్తుంటాయి, ఫోక్ సాంగ్స్ వస్తుంటాయి, సిటీ కేబుల్ కొన్ని ఛానల్స్లలో వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత ఏజ్ చేసినా ఇప్పుడు మా అమ్మమ్మలు వాళ్ళు వీళ్ళందరూ పొద్దుంతా ఇవే చూస్తారు. ఏది పొలాలకు పోయినా జబర్దస్త్ అంటే వీక్లీ వన్స్ ఒకసారి. ఇప్పుడు ఎంత కామెడీ షో అయినా సరే మీరు ఒక 2 సార్లు చూస్తారు కావచ్చు, 2 సార్లు చూస్తారు కావచ్చు.
అవును.
ఏ బిడ్డ మంచి మంచి పాటలు వస్తున్నాయి, నువ్వు చేయొచ్చు కదా, నువ్వు చేయొచ్చు కదా అని మా ఊర్లలో పోతే సరే మా వాళ్ళు ఊకే పాటలు మనం ఏం చేస్తామమ్మా, మనది నేను యాక్టర్ వైపు వెళ్ళినంటే ఏ చేయి బిడ్డ మేము ఊకే చూసుకోవద్దా పాట. ఇప్పుడు ఒక సీన్, ఒక సినిమానే చూసుకోండి, నా ఫేవరెట్ సినిమా, నేను మీరు నమ్ముతారో నమ్మరో అపరిచితుడు సినిమా ఒక 18 సార్లు చూసా థియేటర్లో.
ఓహ్!
అపరిచితుడు. ఆంధ్రుడి సినిమా అయితే ఒక 22 సార్లు చూసా, గోపిచంద్ గారిది. సో అంతవరకు చూసిన, ఇక తర్వాత చూడబుద్ది కదా చూసిందే అని అనిపిస్తుంది. పాటలు 100 సార్లు వినా వినాలనిపిస్తుంది. సో మా వాళ్ళ కోసం ఎప్పుడు వాళ్ళకి దగ్గర ఉండడానికి ఫోక్ సాంగ్స్కి వచ్చినాను.
మా కోసం మేము వినాలనిపించే పాట ఒకటి పాడండి.
<laughs> నాకు అంటే పాట అంటే అంటే నా ఫోక్ సాంగ్స్లోన నాకు ఆల్వేస్ లైక్ మా నాన్న సాంగ్ అండి.
మీ ఫోక్ సాంగ్స్‌లోనే. హ్మ్. పాడండి.
మా నాన్న సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం, అది నేనే పాడాను.
హ్మ్. హ్మ్.
<clears throat> నా చిరునామా నువ్వేగా నాన్న, నువ్వు ఇచ్చిందే కదా ఈ జన్మ, నువ్వు లేవన్నా నమ్మలేని నిజం, నా గుండెను తొలిచేస్తూ ఉన్నది, తిరిగి రావన్నా మాట వినబడితే నా ఊపిరి ఆగుతూ ఉన్నది, నా చిరునామా నువ్వేగా నాన్న, నువ్వు ఇచ్చిందే కదా ఈ జన్మ. ఇది నాన్న కోసం అని కొడితే వచ్చేస్తుందండి యూట్యూబ్లో, చాలా బాగుంటుంది సాంగ్.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఫ్రెండ్‌షిప్ కూడా మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
అవును అవును,
పాటలున్నాయి. ప్లస్ అటు గట్టు నవీన్ కుమార్ అని, నవీన్ కుమార్ గట్టు శరపంజరం కోసం మీ డేట్స్ ఇచ్చి చేశారు.
నా బెస్ట్ ఫ్రెండ్. అవును అవును.
ఎలా అది అంటే ఇప్పుడు నార్మల్‌గా మీరు బిజీ ఆర్టిస్టు. ఒక సినిమా కోసం అసలు అంటే అది రిలీజ్ అయితదో అవ్వదో అన్న సినిమా కోసము మీరు అంత ఎఫర్ట్ పెట్టడానికి కారణం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్.
హ్మ్.
సో నా ఫ్రెండ్ ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నాడు. అది హిట్టా ఫట్టా మనం తర్వాత ఆలోచిస్తే, ఒక ఫ్రెండ్గా నా వంతు కర్తవ్యంగా సరే మనం సపోర్ట్ అనేది మెయిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ సపోర్ట్ చేసినప్పుడు వాడు ఒక ప్రయోగం చేస్తుండు.
హ్మ్.
ఇప్పుడు నేను కదా ఇటు ఇండస్ట్రీకి వస్తా అంటే మా వాళ్ళు వద్దురా నడు చదువుకో అంటే అక్కడ ఆగిపోయేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నా మీద ఏదో నమ్మకంతో నన్ను అయితే పంపించారు కదా.
హ్మ్.
సో నా ఫ్రెండ్ మీద కూడా నాకు గట్టి నమ్మకం, నవీన్ మీద, వాడు ఏదో సాధిస్తాడు ఏదో చేస్తాడన్న నమ్మకం ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మామ నువ్వు కానీ నేను అనుకుంటా, నువ్వు కానిచ్చేసే నేను ఎన్నుకుంటా అని చెప్పి.
హ్మ్.
సో తనకు ఫుల్గా సపోర్ట్ చేయడం జరిగింది. నాకు తెలిసి నేను ఒక 20-25 డేట్స్ ఇచ్చా, 25 డేట్స్ వరకు ఇచ్చా.
ఓకే.
మాదే పెట్రోల్, మాదే ఫ్రూట్స్ అన్నీ మేమే తీసుకెళ్ళే వాళ్ళం.
మీ క్యారెక్టర్ కూడా బాగానే ఉంటుంది అందులో చూస్తుంటే.
విలన్గా చేశాను నేను అందులో.
అవును.
కానీ ఎక్కడ చాలా మంది అన్నారు ఏంటంటే ఎక్కడ కూడా దొరకలేదు, అంటే ఒక కమెడియన్ విలన్గా చేస్తే దొరికిపోతారు, నేను ఎక్కడ కూడా దొరకలేదు అది ఇది అని చాలామంది ప్రశంసించారు.
అవును. ఎగ్జాక్ట్.
పెద్ద పెద్ద వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అప్రిషియేట్ చేశారు, ఒరే నీ అమ్మ నువ్వు ఏంద్రా బాబు, నువ్వు కమెడియన్ అనుకుంటే ఇందులో ఏంద్రా విలన్గా చేసావా అనేసి. అంటే కామెడీగా సాగిపోయి సీరియస్ సీరియస్ క్యారెక్టర్ వెళ్ళిపోతుంది అది. ఆ వేరియేషన్ నాకు చాలా బాగా ఇచ్చాడు వాడు.
ఓకే.
నన్ను ఫస్ట్ నుంచి దగ్గర నుంచి చూశాడు కాబట్టి ఇది మా వాడే బెస్ట్ అనుకొని ఆ క్యారెక్టర్ రాయడం జరిగింది. దానికి నేను న్యాయం చేశాను. సో వాడు మొత్తానికైతే ఆ శరపంజరం ద్వారా చాలా పెద్ద సక్సెస్ కొట్టాడు.
అవును.
అండ్ తన ఇప్పుడు మా ఫ్రెండ్స్ మేము వాడికి వెనుకుండి సపోర్ట్ చేసింది నిరూపించుకున్నాడు. ఒకవేళ మేము ఫస్టే ఏ జీరో బడ్జెట్ సినిమా ఎక్కడ రూపాయి పెట్టకుండా ఏమా రోజుగా తొర్రూరు దాకా ఇక్కడనా అక్కడనా 150 కిలోమీటర్లు తొర్రూరుకు అప్ అండ్ డౌన్ నాకు 3000 పోతాయి రాలేనురా వద్దులేరా అని అంటే ఆడప్పుడే డిసప్పాయింట్ అయిపోయి ఇంత మంచి ఒక డైరెక్టర్ని మనం మిస్ అయ్యేవాళ్ళం.
అవును.
ఒక ఫ్రెండ్స్కి నేను అనింది ఒకటే, మన ఫ్రెండ్స్కి మనమే సపోర్ట్ ఉండాలి, మన వాళ్ళకి మనమే సపోర్ట్ ఉండాలి.
ఓకే.
సపోర్ట్ లేనిది ఎవ్వరు ఏం సాధించలేరు. సో మన వాళ్ళకు మనం సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఇంకా బిగ్ బాస్ మీకు కాల్ వచ్చిందా బిగ్ బాస్ నుండి?
అప్పుడు వచ్చింది, స్టార్టింగ్లో వచ్చింది, ఇప్పుడు రాలేదు. అప్పుడు కొంచెం పేమెంట్ ఇష్యూస్ వల్ల అయిపోయింది, తర్వాత రాలేదు. ఇంకా
చూస్తారా? ఫాలో అవుతారా బిగ్ బాస్?
చూస్తా నేను ఎంటర్టైన్మెంట్. ఇప్పుడు నేను ఒక టీవీ షో నుంచి వచ్చాను, సో నేను ఏ షోను కూడా తక్కువ అంచనా నేను. ఇంకోటి ఏంటంటే నా ఐడియాలు కూడా ఏంటంటే ఒక డైరెక్టర్ అవ్వాలని. సో నేను ప్రతి షో చూస్తా, ప్రతి సినిమాలు చూస్తా, రిలీజ్ అయిన ప్రతి సినిమాలు చూస్తా, అండ్ ఓటీటీలోకి వచ్చిన ప్రతి సినిమా వస్తా.
ఫాలో అవ్వాలి కంపల్సరీ.
అరే ఆ సినిమా అమ్మతోడు అబ్బా తలకాయ నొప్పిరా, అరే మా గలీజ్రా అన్న సినిమా కూడా పోతా. ఎందుకంటే అది ఎందుకు జనాల్లోకి చేరలేకపోయింది అన్నది కూడా చూస్తా నేను.
ఎలా అవినాష్ ఎలా ఆడుతున్నారు? మీ అవినాష్.
బాగా అందులో అందరూ మనోళ్ళే. ఇప్పుడు అవినాష్ మంచిగా ఆడుతున్నాడు, ఆడొక్కడని కాదు ప్రతి ఒక్కరు మనోళ్ళే. అందులో ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి రోహిణి తీసుకోండి, నబీల్ని తీసుకోండి, నబీల్ వరంగల్ అబ్బాయి, వీళ్ళందరూ కూడా మనోళ్ళే. సో మనం అందరు తెలిసిన వాళ్ళే. ఇక ఒక్కరిని సపోర్ట్ చేస్తే అట్లేం లేదు, అందరు మనోళ్ళే. ఇంకా ఏముంది, అరే నువ్వు అన్నా నువ్వు అక్కడ ఆయన గురించి చెప్పినావు, అన్నా ఈ గురించి చెప్పినావు, అరే ఇక్కడ ఏం చెప్పినా ఎంత ఉంటుంది కదా.
<laughs> ఓకే. ఓకే.
అందరు మనోళ్ళు, అందరు బాగా ఆడుతున్నారు.
ఓకే. సో మీరు ఇలానే మీ ఈ యొక్క ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా, ఫ్యూచర్లో ప్రొడ్యూసర్గా, అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్ కూడా కావాలి అంటే అందరూ అయినప్పుడు మీరు కూడా కావాలి కదా, <laughs> అంటే 10 మందికి ఛాన్స్ ఇవ్వడం కోసం.
నాకు అంతా లేదన్నా కానీ అంటే నాకు తెలిసి నా పరిధి వరకు ఒక మంచి ఆర్టిస్ట్గా మంచి డైరెక్టర్గా పక్కా చేస్తా 100%. ఒక ఫ్యామిలీ అందరు కలిసి ఇంటిల్లి పది కూర్చుని హ్యాపీగా నవ్వుకునే సినిమాలు చేస్తా. నేను 100% కామెడీకే పెద్ద పీటేస్తాను.
ఓకే.
ఇక వేరే సినిమాలు అంటే కమర్షియల్కి వెళ్ళిపోయాను. ఖచ్చితంగా కడుపుబ్బ నవ్వించే కామెడీ సినిమాలు అయితే పక్కా చేస్తాను.
ఓకే.
అదే నా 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 గోల్ కూడా అదే. ఇంటిల్లి పాది వస్తే ఇక హ్యాపీగా నవ్వుకొని వెళ్ళిపోవాలంతే.
అదే నా గోల్.
వేణు, బలగం వేణు గారు అన్నారు కదా, సో మీకు అప్పుడు స్టార్టింగ్ మీకు బాగా ఇంట్రెస్ట్.
వేణన్న. నేను వేణన్న టీంలో 24 ఎపిసోడ్లు చేశా మెయిన్ లీడ్గా.
బలగంలో ఎందుకు చేయలే మరి?
ఇక అప్పటికి మేము జబర్దస్త్లో అందరం బిజీ. మా జబర్దస్త్ మీకు బలగం అనే కాదు, మీకు గుర్తుందో లేదో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జబర్దస్త్ వదిలేసిన వాళ్ళందరూ కూడా సినిమాల్లో బిజీ అయ్యారు. జబర్దస్త్లో ఉన్న వాళ్ళు సినిమాల్లో ఎక్కువగా లేరు. అవి అడపదడప. ఇప్పుడు నేను కూడా జబర్దస్త్ చేస్తూ కేవలం ఒక 10-12 సినిమాలు చేశాను అంతే. బట్ వదిలేసిన వాళ్ళు చాలా సినిమాల్లో ఉన్నారు.
ఓకే.
కారణం ఏంటంటే జబర్దస్త్ ఏంటంటే మనం మంత్లీ వాళ్ళకు ఒక 6 డేస్ ఇవ్వాల్సి వస్తుంది. మంత్లీ 6 డేస్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ 6 డేస్ ఫస్ట్ వీక్లో 2 డేస్, మిడిల్ వీక్లో 2 డేస్, లాస్ట్ వీక్లో 2 డేస్. ఇప్పుడు నీకు ఏదైనా 1-2 డేస్ సినిమాలు వచ్చాయనుకోండి, అవి అయితే చేయగలుగుతున్నాం. ఇప్పుడు పెద్ద సినిమాలు ఎలా ఉంటాయంటే బల్క్గా 10 రోజులు ఇస్తారు, 12 రోజులు ఇస్తారు పెద్ద సినిమాలు. సార్ ఈ 2 రోజులు జబర్దస్త్ ఉందండి అంటే వాళ్ళు మన కోసం పెద్ద పెద్ద కాస్టింగ్, పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఆపలేరు. సో వాళ్ళు ఏం చేస్తారంటే, అవునా వెంకీ వద్దులే, వేరే వేరే అతన్ని పెట్టి మనకి ఎందుకు రిస్క్ అంటారు. మేము వచ్చి సార్ పెద్ద సినిమా వచ్చింది షెడ్యూల్ రాను అంటే కుదరదు, ఇక్కడ అగ్రిమెంట్ ఉంటుంది. సో అట్లా చాలా సినిమాలు మిస్ అయ్యారు, చాలామంది మిస్ అయ్యారు. ఇక అందుకోసం అని చెప్పి ఇప్పుడు చాలామంది బయటికి రావడానికి రీజన్ కూడా అదే. ఎందుకంటే జబర్దస్త్ మాకు అన్నీ ఇచ్చింది, ఎవ్రీథింగ్, డబ్బు ఇచ్చింది. చెప్పాను కదండి, గవర్నమెంట్ శాలరీ ఇవాళ షూటింగ్ అయిపోతే ఎల్లుండి డబ్బులు పడిపోతాయి, అంత భరోసా. ఎక్కడ కూడా ఏ ఆర్టిస్ట్ కూడా రూపాయి ఆపలేదండి జబర్దస్త్ మళ్ళీ మళ్ళీ ప్రొడక్షన్, అందులో నో డౌట్. సో అట్లా మాకు అన్నీ ఉన్నాయి కానీ మా గోల్ అనేది అక్కడ అయిపోతున్నాం అన్న ఒకే ఒక ఉద్దేశంతో అందరు బయటకు వస్తున్నారు.
ఓకే. చివరగా అప్కమింగ్ రైటర్స్ కానీ ఆర్టిస్ట్ కానీ మీరు చెప్పేది ఏంటి, దాంతో క్లోజ్ చేస్తాం.
అంటే అప్కమింగ్ రైటర్స్ కానీ ఆర్టిస్టులు కానీ నేను ఒకటే చెప్తానండి. చాలామంది కూడా సార్ అప్పుడప్పుడు రైటర్స్ అడిషన్స్ అని చెప్పి మనం పెడితే వందల మంది వస్తారు. నిజంగా చెప్తున్నాను, ప్రామిస్గా చెప్తున్నాను, దయచేసి మీ దగ్గర వర్త్ ఉంటేనే రండి, టైం వేస్ట్ చేసుకోకండి. వస్తాడు వాడు, అన్న నేను నాకు 2 స్కిట్లు ఉన్నాను, ఏంటంటే ఇప్పుడు బావ తాగుతాడన్న, బావ తాగి బామ్మర్దిని కొడతాడన్న, అక్క అడ్డొస్తుంది, అక్కడ కొడతాడు, బామ్మర్దిని కొడతాడు, ఇది కామెడీ అని అంటాడు.
<chuckles> ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావా?
ఇట్లా ఇట్లా సీరియస్లీ ఇంకోడు వస్తాడు, అన్న ఫస్ట్ మీరు రాగానే నాగబాబు గారు నమస్తే అంటారు. అప్పుడు నాగబాబు గారు చూసి ఆ వెంకీ హాయ్ బాగున్నావా అంటాడు. అన్న తర్వాత సార్ ఈరోజు అందంగా ఉన్నారని అక్కడ డించిక్ డించిక్ అని పడుతుంది అన్న, నాగబాబు గారు రోజా గారు నాగబాబు అన్న, ఇవి కూడా చెప్తున్నాడు. అంటే కనీస పరిజ్ఞానం ఉండదు. చాలా మంది కూడా ఆర్టిస్టులు అవుదామని వచ్చేస్తారన్న. ఇప్పుడు నేను ఒక చిన్న వెబ్ సిరీస్ తీసాను కాబట్టి నేను చెప్తున్నాను, చాలా మంది ఆర్టిస్ట్ ఆడిషన్ పెట్టాం. నేను ఎలా తీసుకున్నానంటే నా ఇన్స్టాగ్రామ్లో పెట్టా, ఒక్క ఛాన్స్ అని పెట్టి చాలా మందిని తీసుకున్నాను. ఇప్పుడు మన దాంట్లో సెకండ్ జనరేషన్ అంటే మీన్ ఫస్ట్ జనరేషన్ అంతా పెద్ద పెద్ద కాస్టింగ్ కనబడుతుంది, సెకండ్ అంతా ఇన్స్టా నుంచి అక్కడ నుంచి నేను ఇన్స్టాలో కొత్త వాళ్ళని తీసుకున్నాను, వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా అని. సో ఈ కొత్త వాళ్ళు ఎలా ఉంటుందంటే మన ఆడిషన్ తీసుకుని కెమెరా పెడితే ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి అంటే మీరు చెప్తే చెప్తాను సార్. మరి నువ్వేం ప్రిపేర్ అయ్యి రాలేదంటే రాలేదు సార్, మీరు ఏదైనా చెప్పండి సార్, మీరు చేసినట్టు నేను చేస్తా అంటాడు. మరి నేను చేసినట్టు నువ్వు చేసుడు ఏంది?
అంటే నువ్వు ఒక ఎగ్జామ్కి వచ్చినప్పుడు సార్ మీరు రాస్తే నేను రాస్తాను సార్, మీరు ఎగ్జామ్ ఆన్సర్ చెప్తే నేను రాస్తారా?
కనీసం ఆన్సర్ పేపర్ కాదు కదా!
చాలామంది కూడా ఆర్టిస్టులు అవుదామని వస్తారన్న, ఒక్క గింతంత టాలెంట్ కూడా ఉండదు.
హ్మ్.
దయచేసి అట్లా వచ్చి మీ టైం వేస్ట్ చేసుకోకండి, ఎదుటోళ్ళ టైం వేస్ట్ చేయకండి.
హ్మ్.
మీ దగ్గర పర్ఫెక్ట్ ఒక డైలాగ్ చెప్పగలిగి, చాలామంది మీరు చూడండి, ఇప్పుడు మీరు ఈ పొజిషన్లో ఉన్నారు కదా, చాలామంది కూడా డైలాగ్ ఇస్తే చెప్పలేరు, చెప్పలేరు, తడబడుతుంటారు, టైమింగ్ ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆర్టిస్ట్ అవ్వాలి, పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని వచ్చేస్తుంటారు.
దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయరు. ఊరికే వచ్చేస్తారు.
ఎక్సర్సైజ్ చేయరు. అట్లా వస్తే మీ లైఫే స్పాయిల్ అవుతుంది, టైం అంతా ఇక్కడే కిల్ అవుతుంది. అదొక్కటి అర్థం చేసుకోండి. మీరు ప్రాక్టీస్ చేయండి, పోయేదేముంది. రోజు అద్దం ముందు నిలబడి ఒక సీన్ చూడాలి, అలా బ్రహ్మానందం గారిదో, బాబు మోహన్ గారిదో, లేకపోతే ఎవరైనా ఒక మంచి కమెడియన్ ఆ సీన్ చూసి యాజ్ it is మీరు వాళ్ళ హావభావాలతో అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి.
హ్మ్.
సో చాలామంది కూడా తిరుగుతుంటారు కానీ ప్రాక్టీస్ చేయరు.
అవును.
సో ఎవరైనా సరే పరిపూర్ణంగా మేము ఆర్టిస్ట్ అనుకుంటేనే ఇక్కడికి వస్తే 100% టాలెంట్ ఉంటే అవకాశాలు వస్తాయి. కానీ వాళ్ళు చెప్తే చేస్తాము, ఏదైనా సరే ఇస్తే చేస్తాం అనేటోళ్ళు మాత్రం రాకండి. వచ్చి మీ టైం వేస్ట్ చేసుకోకండి అంతే.
హ్మ్.
ఎందుకంటే మన కాలం గడిచిపోతే మనం ఈ పని చేసుకోలేం, బయటికి వెళ్ళి వేరే పని చేసుకోలేం.
అవును.
సో అదొక్కటే చెప్పగలను అన్న.
ఓకే. చాలా విషయాలు చెప్పారు. <clears throat> Jabardasth గురించి మాకు తెలియని చాలా విషయాలు చెప్పారు.
Thank you అన్న.
మీ జబర్దస్తిగా నేను ఇప్పుడు ఎక్కడ డైలాగ్ చెప్తా డబ్బింగ్‌లో తీసుకొచ్చాను మిమ్మల్ని.
<laughs> Thank you అన్న.
<laughs> Thank you very much for coming to studio.
Thank you so much అండి. మా I dreams ప్రేక్షకులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. అండ్ మా బావ బామ్మర్ది త్వరలోనే మీ ముందుకు వస్తుంది. నేను ఫస్ట్ టైం డైరెక్షన్ చేశాను, చాలా బాగుంటుంది. సో మీరందరూ కూడా ఆదరించాలని మన I dream వారి ఆధ్వర్యంలో మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.
Thank you.